మాట్లాడుతూ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు సుమారుగా డెబ్బై వేల నుంచి లక్ష మంది వచ్చే అవకాశం ఉన్నందున భక్తుల కోసం స్నానాల గదులు, బట్టలు మార్చుకునే గదుల ఏర్పాటు, పారిశుధ్యం, త్రాగునీరు, వసతి గృహ నిర్వహణ, పోలీస్ బందోబస్తు, వాహనాల నిలుపు స్థలం, వివిధ ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించామని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూస్తామన్నారు.
ఎంఆర్ఓ గారు
ఈ కార్యక్రమంలో municipal chairman Penta Rajaiah, A M C chairman Palle Bhumesh, Vishwanatha ఆలయ committee chairman Sripuram Srinivas, C I Narayana Nayak, M R O Rajeswararao, municipal commissioner Balakrishna, కౌన్సిలర్లు, టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు మీరు లేట్గా వచ్చారు. ఇవాళ ఏంటిది అనేది ఇవన్నీ డిపార్ట్మెంట్లు మీకు ఎప్పటికీ ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఈ డిపార్ట్మెంట్ పిలుచుకునే కార్యక్రమం. ఇది ఫారెస్ట్ అనుకోండి, సారీ ఇది ఫిషరీస్ మెయిన్, తర్వాత రిస్క్ టీము మొదలే పోలీస్ కూడా, ఎందుకంటే లోపలికి పోకుండా ఎవరైనా కూడా పోవడానికి వీల్లేదు. కంప్లీట్ మొత్తం ఇక్కడ ఏ ఇదంతా వైట్ వాషింగ్, దీన్ని కూడా వైట్ వాషింగ్ వేయాలి. తర్వాత అది కంప్లీట్ ప్లాస్టింగ్, డోరు మొత్తం రేకులు అంతా ఎట్లా చేస్తే అటు ఇటు రేకులు వేసి దాని డోరు, ఆ డోర్ కలరు, దాని కలరు. నువ్వు అక్కడ మెట్లు అంతా మార్చుకున్నాను చూడండి, మనం సంధి మంచిగా ఉంది కదా, సంధి బాగానే ఉంది. ఇక్కడ రోడ్డు ఖరాబ్ ఉండదు ఎక్కడన్నా. పార్లమెంట్ బాత్రూమ్స్, అదేవిధంగా వాటర్ స్నానం చేయడానికి షవర్స్ తోటి అన్ని సదుపాయాలు, కింద కూడా కంప్లీట్ సిమెంట్ తోటి చేసిన అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అనువైన ప్రాంతము, అనువైన ప్రాంతాన్ని ఇంకా ఇది మున్సిపాలిటీ పరంగా అన్ని విధాలా చేసే కార్యక్రమం అనుకోండి, రెవెన్యూ పరంగా, హెల్త్ పరంగా, అదేవిధంగా మన ఫిషరీస్ అనుకోండి, మన ఫైర్ అనుకోండి, ఇవన్నిటి ఆధ్వర్యంలో ఇక్కడ రెవెన్యూ, పోలీస్ సిబ్బంది అందరి సహాయ సహకారంతో దాదాపు నేను అనుకుంటా పెద్ద ఎత్తున దాదాపు ఆ మూడు రోజులు అయితే రోజు యాభై అరవై డెబ్బై వేల మంది వచ్చే కార్యక్రమం ఒక లక్ష మంది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంత పెద్ద ఎత్తున జనానికి ఏమాత్రం లోటు లేకుండా త్రాగటానికి కానీ, టాయిలెట్స్ కానీ, స్నానానికి కానీ, మహిళలకు బట్టలు మార్చే కార్యక్రమంలో ఏమాత్రం లోటు లేకుండా చేసే కార్యక్రమం ఉంటుంది. ఈ ప్రాంత పౌరులు దాదాపు ఇరవై సంవత్సరాలు బ్రహ్మాండంగా సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా ప్రత్యేకంగా టైం కేటాయించి పనిచేస్తున్నారు. మేము సమ్మక్క సమ్మక్క సారలమ్మ ఏదైతే జాతర వారి పేరు మీద బ్రహ్మాండం జరుగుతుందో, మరి ఈసారి కూడా ఫిబ్రవరి పదహారు నుంచి పంతొమ్మిది దాకా ఆ బ్రహ్మాండంగా జరగడానికి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం ఉన్న కౌన్సిలర్స్ అనుకోండి, టెంపుల్ కమిటీ అనుకోండి, తర్వాత ఇక్కడున్న మున్సిపల్ కౌన్సిలర్స్ అనుకోండి, అందరి సహాయ సహకారంతో మరి ఇక్కడ అన్ని విధాల ఏర్పాట్లు చేయడంలో ప్రత్యేకంగా మున్సిపల్ పరంగా ప్రత్యేకంగా నిఘా ఉంటుంది. టెంపుల్ టెంపుల్ ఏదైతే ఈవో గారు నిఘా ఉంటుంది, కమిటీ కూడా నిఘా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కొంతమంది కమిటీ వేయడం జరిగింది ఇవన్నీ పనులు పర్యవేక్షణకు వాళ్ళందరూ కూడా ఉంటారు. ఈ ప్రాంత కౌన్సిలర్స్ కూడా ఇందులో భాగస్వామ్యం ఉంటుంది.
అందరి సహకారంతో మరి ఇది సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా జరిపే దిశగా అధికారులు, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, మిగతా అన్ని డిపార్ట్మెంటు, మున్సిపల్ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా కమిషనర్గా, శానిటరీ సెక్షన్ అందరి సహకార సహాయ సహకారాలతోటి మరి అదే సమ్మక్క సారలమ్మ జాతర కని విని ఎరగని రీతిలో సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి ఒక మంచి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేసే కార్యక్రమాలు. ఈ సందర్భంలో అవసరమైతే వాళ్ళకి ఇంకేమైనా ఫెసిలిటీస్ కావాలంటే ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, అవి కూడా వాళ్ళు కూడా సంప్రదించి అలాంటి ఫెసిలిటీస్ కూడా చేయటానికి మరి ఆలోచన కూడా ఉంటుంది. ఎవరికి చేసినా కూడా వాళ్ళకు ఉచిత అకామిడేషన్ ఉంటుంది తప్ప ఏది తీసుకున్నా ఉచిత అకామిడేషన్ ఉంటుంది. ఆ సందర్భంలో మరి ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఫిబ్రవరి పదహారు నుంచి పంతొమ్మిది చాలా బాగా జరగాలి, బ్రహ్మాండంగా జరగాలి ఆ సమ్మక్క సారలమ్మను కోరుకుంటూ కార్య.